Praise the Lord. ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము సామెతలు 17వ అధ్యాయము 22వ వచనము. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోజేయును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణము. సంతోషంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. సంతోషమే సగం సగం బలం అని అంటారు కదండి. కాబట్టి మనం సంతోషంగా ఉండాలంటే ప్రభునందు మనం ఎల్లప్పుడూ సంతోషించాలి, ఆనందించాలి, ఆత్మీయమైన ఆనందంతో ఉండాలి. నిజమైన సంతోషం ఎప్పుడు కలుగుతుందో తెలుసండి? ఈ లోకంలో ఉన్న వాటిని బట్టి నిజమైన సంతోషం కలగదు. చూడండి, సినిమాలకు వెళ్తేనో లేకపోతే ఇంకా ఎక్కడికెక్కడికో మరి లోక ఆనందాన్ని వెతుక్కుంటూ మనం తిరిగినప్పుడు ఆ సంతోషం అది క్షణమాత్రమే ఉంటుంది. కానీ దేవుని సన్నిధిలో దేవుణ్ణి మహిమపరిచినప్పుడు, దేవునిలో మనం సంతోషాన్ని ఎదిగినప్పుడు అది ఆత్మీయమైన సంతోషం, అది శాశ్వత కాలం ఉంటుంది. కాబట్టి ప్రభునందు సంతోషించండి, ఎల్లప్పుడూ ప్రభునందు సంతోషించండి, మరి ప్రభులోనే సంతోషించండి. ఆ సంతోషం మరి ఆ యొక్క ఆత్మీయమైన సంతోషం ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది, తృప్తినిస్తుంది. దేవుని వాక్యం చదవడంలో సంతోషించండి. ఆ వాక్యంతో దేవుడు మనతో మాట్లాడి మన యొక్క శోధన, వేదన, బాధను దేవుడు తొలగిస్తాడు. మన హృదయానికి దేవుని వాక్యం తృప్తినిస్తుంది. దేవుని వాక్యమే ప్రతి ఒక్కరిని బ్రతికిస్తుందండి. చూడండి, యేసు ప్రభువులు వారు అంటారు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలనను బ్రతుకును. కాబట్టి దేవుని మాటే జీవింపజేసేది, దేవుని మాటే బ్రతికింపజేసేది. కాబట్టి దేవుని వాక్యం చదవడంలో సంతోషించండి. మరి దేవుని మార్గంలో నడుచుకోండి. దివారాత్రములు మరి ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు ధన్యుడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చదవడంలో మరి సంతోషించండి, దేవుని స్తుతించడంలో సంతోషించండి. అలా సంతోషించినప్పుడు ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, సంతోషంగా ఉంటాము. మరి ఈ లోక అందాల బట్టి, ఈ లోక భోగభాగ్యాలు మనం చూసినప్పుడు, ఈ లోకాశల వైపు చూసినప్పుడు మరి తృప్తి అనేది ఉండదు. ఎక్కడో కృంగిపోయిన మనసు, కృంగిపోతాం అనమాట. అలా కృంగిపోయినప్పుడు ఆ నలిగిపోయిన మనసు ఎముకలను ఎండిపోజేస్తుందంటండి. కాబట్టి అనారోగ్యాలు పాలైపోతారనమాట. కాబట్టి దేవుని వైపు చూడండి, దేవుని వాక్యంలో బలపడండి, దేవునిలో బలపడండి. దేవుని మాటే బ్రతికింపజేసేది, దేవుని మార్గంలో నడుచుకుని దేవుని మాటే మనల్ని సంతోషింపజేసేది. దేవుని యందు సంతోషించండి, దేవునిలో బలపడండి.
మరి అటు కృప ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేయను గాక. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి స్థిరపరచును గాక. సంతోషం కలిగిన మనసు దేవుడు ప్రతి ఒక్క బిడ్డకి.